కడప జిల్లా ఒంటిమిట్ట మండల సమీపంలోనే మలకాటిపల్లి గ్రామ సమీపంలోనే జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ ఆత్ఫరిండో సంస్థ అధ్యక్షుడు ఖరీ అబ్దుల్ సుబహాన్ శనివారం పేదలకు ఆర్థిక సాయం అందించారు శ్వాస ఉన్నంత వరకు ఆపదలు కష్టాలు ఉన్న పేదలకు తనవద్దు సంస్థ తరఫున కృషి చేస్తూనే ఉంటానన్నారు ప్రతి నెల అనారోగ్యంతో బాధపడే పేదలకు ఇమాంలో మౌజాన్లకు ఖురాన్ చదివించే గురువులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు జామియా నూరుల్లా ఇస్లామిక్ ట్రస్ట్ అధ్యక్షుడు ఖరీ అబ్దుల్ సుబహాన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దానం చేసే గుణం ప్రతి ఒక్కరూ అవలంబించుకోవాలన్నారు ఆకలి అనారోగ్యం కష్టాలతో ఉన్న పేదలకు వారికి ఉన్నతలో సాయం చేయడం వలన అలాంటి వారికి దైవం సహకరిస్తాడన్నాడు శ్వాస ఉన్నంత వరకు సంస్థ తరపున పేదలకు సాయం చేస్తూనే ఉంటారన్నారు ఈ కార్యక్రమంలో ఎక్తయాంటీ కరప్షన్ ఆల్ ఇండియా చీఫ్ జనరల్ సెక్రటరీ అబ్దుల్ రెహమాన్ పాల్గొన్నారు అల్లాహ దయతో ఈరోజు పేదలకు పంపిణీ కార్యక్రమం పూర్తయింది ఆ దైవానుగ్రహంతో ఈ యొక్క మంచి కార్యక్రమాల్లో పాల్గొనే శక్తిని దేవుడు ఇచ్చినాడు చాలా సంతోషం పేదలు ఎంతో సంతోషంగా ఉన్నారు వారి కష్ట సుఖాల్లో పాల్పంచుకోవడం అనారోగ్యంలో పాల్పంచుకోవడం ఇది చాలా విలువైనటువంటిది వారి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు సమస్తకు ఉన్నాయి మా దగ్గర శక్తి లేకపోయినా కూడా దైవానుగ్రహంతో దేవుని యొక్క అనుగ్రహంతో ఈ యొక్క పంపిణీ కార్యక్రమం దేవుడు జరుగు సజావుగా జరుగుతూ ఉన్నది ఇది అంతిమ శ్వాస వరకు జరగాలని దేవునితో నేను కోరుకుంటా ఉన్నా దాన ధర్మాలు చాలా ఉన్నతమైనటువంటి ఈ యొక్క విషయం దానం అనే దాని గురించి బాబు సతక అంటారు స్వర్గంలో ఒక ద్వారం ఎనిమిది ద్వారాలు ఒక ద్వారం పేరు బాబు సతక అంటే సదక ద్వారం దానం యొక్క ద్వారం దానం చేసినటువంటి వాళ్ళు ఇన్షాల్లా పరలోకంలో ఆ ద్వారం గుండా స్వర్గంలో ప్రవేశిస్తారు ఈ యొక్క సతక అనేది చాలా విలువైనటువంటిది ఉన్న ఆప ఎన్ని ఆపద నుంచి దేవుడి సతకాల ద్వారా కాపాడుతూ ఉన్నాడు ఈ యొక్క దానం ద్వారా కాపాడుతూ ఉన్నాడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు ఒకటికి ఇంతల అభివృద్ధిని ప్రసాదిస్తూ ఉన్నాడు పురాణంలో ఉన్నది ఒకటికి పదింతలు ఒకటికి డెబ్బై ఇంతలు ఇంకో చోట ఒకటికి ఏడు వందలు ఇంతలు అల్లహతా ఇహలోకంలో కూడా ప్రసాదిస్తూ ఉన్నాడు పరలోకంలో కూడా ప్రసాదిస్తూ ఉన్నాడు అంతేకాకుండా ఈ యొక్క చిన్న ఉదాహరణ ప్రవక్తులు ప్రవక్తుల యొక్క వారసులైనటువంటి ప్రవర్త గారి కుమార్తెలు వారి అల్లుళ్ళు ఏ విధంగా దాన ధర్మార కార్యక్రమం పాల్గొనేవారు విషయాల్లో మేము ముందర ఒక మాట ఒక చిన్న ఉదాహరణ చెప్పబోతా ఉన్నాను ఈ దానం అనేది ప్రతి ఒక్కరూ చేయాలి నేను మీ మీరు ఏం కాదు మీరు కూడా ఎవరైతే వింటా ఉన్నారో ఎవరైతే ఇక్కడ వాళ్ళు కూడా మన శక్తి మేరకు ప్రతి ఒక్క రోజు ఈ మనం దానం చేస్తే రాబోయే ఆపద నుంచి చెడ్డ చావు నుంచి అల్లరిచిస్తారు ప్రభుత్వ శిల్దాశలం గారి జమానాలో అదైతే ఫాతిమ రజల్లా అల్లాహతల్ల గారు ఇంట్లో ఉన్నారు తల్లి అలీ రజిల్లాతల్ల గారు బయట కూర్చొని ఉన్నారు ఒక సాయిల్ అంటే ఆడుకునే వ్యక్తి ఇచ్చినాడు అన్నారు హజరత్ హసన్ హజరత్ అలీ రజిల్లాతల్ల గారు కుమారులు ఉన్నారు ఇద్దరు ఈ హసన్ రజి అల్లాతన్ ఈ మామే హుస్సేన్ రజిల్లా అతను ఇద్దరికి చెప్పడం జరిగింది పోనా కుమారులారా ఇంట్లోకి వెళ్ళండి అమ్మని అడిగి ఏదైనా రండి తీసుకొని తీసుకొనిచ్చి ఈ యొక్క వ్యక్తికి ఇవ్వండి ఈ పిల్లవాళ్ళు ఇద్దరు లోపలికి వెళ్ళడం జరిగింది అమ్మగారు అన్నారు హజరితే ఫాతిమా రెదల్లా అతలన్న ఈమె ప్రవక్త ముహమ్మద్ సుల్లాహల్లం గారి యొక్క ముద్దుల కుమార్తె హృదయపు తునక చాలా ఉన్నతమైనటువంటి గుణగణాలు కలిగినా అన్నారు ఆమె ఇంట్లో చూస్తే ఏమీ లేవు కుమార్లారా ఆరు గ్రహాలు ఉన్నాయి అంత తప్ప ఇంకేమీ లేవు అన్నారు అనకముందుగా నేను ఇవ్వలేదనలేదామె అనకముందుగా ఇద్దరు వచ్చి తండ్రికి ఫిర్యాదు చేయడం జరిగింది హజత్ తల్లి రెదల్లాతన గారు అమ్మగారు అంటా ఉన్నారు ఇంట్లో ఆరు తినారే ఉన్నాయంట అసలు తల్లి ఉన్నారు భర్త ఈయన ప్రభుత్వ శ్రద్ధ శ్రద్ధం గారు అల్లుడు అనమాట అన్నారు ఆరు దినాలు తెచ్చి దానం చేయమన్నారు ఆరు దినాలు తెచ్చి ఈ వ్యక్తికి ఇవ్వండి అన్నారు నేరుగా వెళ్తా అన్నారు కుమారులు వెళ్ళినారు ఆరు దినాల తెచ్చి ఆ వ్యక్తి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం ఉన్న ధనవంతు ఇవ్వడం జరిగింది అన్నారు ఫాతిమారెదిల్లాస గారితో అసలు తల్లి రెల్లాసం భర్త గారు అంటా ఉన్నారు ఏమి నీకు దేవుని యొక్క వాగ్దానంపై నమ్మకం లేదా ఒకటికి పది నింతలు దేవుడు ఇస్తా అన్నాడు కదా పురాణులు నువ్వు ఎందుకు లేదన్నామంటే ఓ నా ప్రియమైన భర్త గారు నేను లేదని లేదు నేను ఇస్తాను ఆ ఉన్నాయని అన్నా అంతవరకు వచ్చి నీకు చెప్పడం జరిగింది బిడ్డలు చెప్పినారు నేను ఇవ్వడంలో దానికి వెనక ముందు ఆడేది లేదు కానీ ఆలస్యమైంది పిలకాయలు ఈ విధంగా చేయడం జరిగింది అన్నారు చూస్తూ ఉన్నాను ఒక వ్యక్తి దారిన వస్తూ అదే జరుగుతూ ఉంది ఒక వ్యక్తి దారిన ఒంటిని పట్టుకొని వస్తా ఉన్నారు అసలు తల్లిదండ్రులన్నారు ఎంత నీ ఒంట అన్నారు అది రెండు వందల నలభై దినార్లు అన్నారు రెండు వందల నలభై దినాలు కట్టేయండి అక్కడన్నారు డబ్బు అంటే మీరు కొద్దిసేపు మాకు కాకపోతుంది మీ కార్ మీ దగ్గర ఎక్కడ పోతుందని అని వెళ్ళి